ప్రకాశం జిల్లా బెస్తవారిపేట పట్టణంలో స్థానిక రాణిపేటలో మంగళవారం రాత్రి చిన్నపాటి వర్షానికి కాలనీ చెరువులాగా మారిన వైనం. బజారుకు సైడు కాల్వలు, డ్రైనేజీ ఎలాగూ పట్టించుకోరు. అధికారులు మరియు ప్రజా పాలకులు కనీసం చేపలైనా మాకు పంపిణీ చేస్తే మేం పెంచుకుంటామని రాణిపేట కాలనీ వాసులు వాపోతున్నారు. కాలనీలో భూగర్భ డ్రైనేజీ, సైడ్ కాల్వలు ప్రధాన సమస్యగా మారాయి. దీంతో రహదారి అధ్వానంగా మారాయి. ఫలితంగా రాకపోకలకు విషయంలో కాలనీవాసులు ఇబ్బందులు పడుతున్నారు. నెలల తరబడి సమస్య వెంటాడుతుంది. వాహనదారులు జారి పడుతున్నారు. రాత్రివేళ అటు ఇటుగా వెళ్లలేని పరిస్థితి. గత రాత్రి కురిసిన చిన్నపాటి వర్షానికే ఈ కాలనీ పరిస్థితి ఇలా ఉందంటే అదే తుఫాన్లైతే కాలనీ పరిస్థితి ఎలా ఉంటుందో అని ఒక్కసారి అధికారులు ఆలోచన చేయండి. 60 సంవత్సరాల నుంచి సిమెంట్ రోడ్డు కోసం కాలనీ వాసులు నిరీక్షిస్తున్న సమయంలో అప్పటి ఇప్పటి గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి చొరవ తీసుకుని వారి యొక్క సహకారంతో సీసీ రోడ్డును మంజూరు చేసి రోడ్డు నిర్మాణం చేయించారు. కాంట్రాక్టర్లు రోడ్డు నిర్మాణంలో కొన్ని చోట్ల ఎత్తులు తగ్గులుగా వేయడంతో తగ్గుగా ఉన్న చోట నీరు చేరి రోడ్డు దెబ్బతిని వర్షపు నీరు నిల్వ ఉండటం జరుగుతుంది. అధికారులు, పాలకులు తక్షణమే తగు చర్యలు చేపట్టి సమస్యను పరిష్కరించాలని రాణిపేట కాలనీ వాసులు కోరుతున్నారు.